దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట పంతొమ్మిది అధ్యాయం నూట ఒకటో వచనం. నేను నీ వాక్యం అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలోండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. చూడండి, ఈ లోక జనులందరూ కూడా పాపంతో, శాపముతో, దోషముతో జీవించి నశించిపోవడము దేవునికి ఇష్టం లేదు. కనుక జనులందరినీ వారి దుష్టత్వము నుండి విడిపించి వారిని ఆశీర్వదించాలనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కన్య మరియ గర్భమందు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడైన యెహోవా ఈ లోకమందు జన్మింపచేశారు. అయితే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి తండ్రి తన చేతికిచ్చినటువంటి పనిని ఎంతో సంపూర్ణంగా నెరవేర్చారు. అయితే మరి దేవుడు తన శిలువ రక్తం ద్వారా ప్రతి ఒక్కరి పాపములను తీసివేయగలడు, వారిని పవిత్రులుగా నీతిమంతులుగా ఆయన చేయగలడు. ఆయన యొద్దకు వచ్చి ఎవరైతే తమ పాపములను ఒప్పుకుంటారో వారందరినీ కూడా ఆయన పవిత్రులుగా నీతిమంతులుగా చేస్తారు. అయితే ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించటం ద్వారా దుష్ట మార్గములలోనికి వెళ్లకుండా, పాపం చేయకుండా, మరి భక్తిహీనులుగా జీవించకుండా, దుర్నీతి పరులుగా మనం ఉండకుండా దేవుని యొక్క వాక్యం మనకి మన పాదములకు దీపం వలె, మన త్రోవకు వెలుగు వలె ఉండి మనల్ని ఎంతో నడిపిస్తుంది. కనుక దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు చదవండి. ఆ వాక్యం ద్వారా దేవుడు నీతో ఎంతో మాట్లాడుతూ ఉంటారు. ఆ యొక్క మాటల్ని హృదయం అనే పలక మీద రాసుకున్నప్పుడు ఆ యొక్క మాటలు నిన్ను పాపం చేయకుండా అడ్డుకుంటాయి. ఆ మాటలు నీ జీవితాన్ని ఎంతో గొప్పగా కాపాడతాయి. అంతేకాదు, ఆ మాటల ద్వారా నీవు ప్రతిరోజు దేవుని కొరకు, అలాగే ఈ లోకమందు ఎలాగా నీవు జీవించాలి, నీ యొక్క సమస్త విషయముల యందు నువ్వు ఎలా నడుచుకోవాలి అనేది నువ్వు తెలుసుకోగలుగుతావు. కనుక దుష్ట మార్గంలో నుండి తప్పించుకోవడానికి మరి లోకంలో ఏ విషయాలు మనకి సహాయపడవు, విడిపించలేవు, తప్పించలేవు. కానీ ఒక దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మాత్రమే దుష్ట మార్గంలో నుంచి మనం తప్పించుకోగలుగుతాం. ఆ మార్గంలోనికి వెళ్ళకుండా ఈ వాక్యం మమ్మ మనల్ని కాపాడుతుంది, అడ్డుకుంటుంది. కాబట్టి ఈ వాక్యాన్ని మీరు ఎంతగానో ప్రేమించి ప్రతిరోజు ధ్యానించండి. ఇది నాన్న దేవుని యొక్క వాక్యం ఎంతో విస్తారంగా దొరుకుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా వాక్యాన్ని గైకుని జీవించండి. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు తండ్రి. ఈ మాటలు వింటనే బిడ్డ నీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి స్వస్థపరచండి. వారికి, వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. దినమంతా వారికి, వారి కుటుంబానికి మీరెంతో తోడుగా ఉండి నడిపించి సహాయం చేయమని, వారిని వైపు తిరిగి ఏదైతే అడుగుచున్నారో వాటి విషయంలో ప్రభా వారి ప్రార్థన ఆలకించి వారికి సహాయం చేయమని, కీడు శోధన అపాయాన్ని తప్పించి ఎంతో నీ రెక్కలతో కప్పి దినమంతా వారిని కాచి కాపాడమని అయ్యా నీకే వందనములు చెల్లిస్తూ యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.